నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
శాంక్షన్ అయిన తర్వాత ముప్పై ఏడు లక్షలు నిధులు వచ్చింది సార్. ఆ మిగిలిన అక్కడ ఇంటర్నల్ వర్క్స్ ఈ స్లాబ్ అయింది. అప్పటి నుంచి అలా ఉండిపోయింది సార్. ఇది ఇది దీని మీద కవర్ అయ్యింది.
యాక్చువల్గా నాడు నేడు నబార్డు నాబార్డు నుంచి మళ్ళీ నాడు నేడుకి మార్చారు సార్. నాడు నేడు మార్చిన తర్వాత కొంత లేట్ కూడా అయింది సార్. ఇక్కడ ఫండ్స్ ఇన్ టైంలో ఉపయోగించారు. లో ఫేజ్ వన్ అయిపోయింది సార్. ఫేజ్ వన్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ అప్పీల్ చేసాం. సమగ్ర శిక్ష వారికి రెండు మూడు సార్లు అప్పీల్ చేసాం.
నేను వచ్చిన తర్వాత ఎంఏ గారిని కూడా తీసుకుని నాలుగు సార్లు వెళ్ళాను.
వెళ్ళాం సార్.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర ఉందండి?
P O sir, Samagra Shiksha P O Naik గారు సార్.
Naik
నాయక్, రాములు నాయక్.
కాంపౌండ్ వాళ్ళు
కాంపౌండ్ వాళ్ళు ఎప్పటి నుంచో అప్పుడు
కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్
మూడు సార్లు నేను హెడ్ మాస్టర్ ఉండగా
మేము
అయ్యి
మూడు సార్లు శంకుస్థాపన చేశాం సార్.
నాలుగైదు సార్లుగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సార్.
కూడా గ్రౌండ్ శాంక్షన్ అయింది కూడా ఆల్రెడీ. మేము కంకర మొత్తం దింపిన తర్వాత మన రెండు వేల పద్నాలుగు పది పదిహేనులో తర్వాత ఆపారు.
కొంతకాలం వరకు మళ్ళీ తీసుకెళ్ళిపోయారు.
అది అది ఎత్తుకు వెళ్ళిపోయారు
ఎందుకని? ఎవరు చేయాల్సిన కాంట్రాక్టర్?
కాంట్రాక్టర్లు. అంటే మనోళ్ళే అప్పుడు టెక్నికల్ ప్రాబ్లం ఉందని ఆపారు.
ఆఖరి ఎవరో వాళ్ళు తీసుకున్నారు పర్సనల్గా తీసుకుని. ఇక్కడ నేను జంగిల్ కూడా ఒక ten thousand contribution clean చేయించాను sir.
sir sir good good morning sir, Koduru M A one sir. Sir గౌ సార్ గౌరవ శాసనసభ్యుల వారు డాక్టర్ మండల మండలి బుద్ధప్రసాద్ గారు మాట్లాడతారు సార్ తమతో.
అక్కడ మైక్ ఆపమని చెప్పారు రాజా, మైక్ ఆపేయమని.
ఈ కోడూరు హై స్కూల్లో బిల్డింగ్ ఒకటి ఇన్కంప్లీట్గా ఉందండి. దీని మీద కొంచెం ఫండ్స్ వచ్చేట్టు చూసి పూర్తి చేయించాలి కదా, సగం కట్టి వదిలేస్తే ఎట్లాగా? రాసారా పైకి గవర్నమెంట్కి? ఎవరు ఎవరితో మాట్లాడాలో చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. శ్రీనివాస్ గారు.
ఎస్పిడి
సరే సరే, చూడండి, నేను మాట్లాడని చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. సరే సరే సరే.
ఎస్పిడి నెంబర్ ఉందా? ఆయన చెప్పని చెప్పిన తర్వాత సార్.
ఎవరు?
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
వాళ్ళు ఆపేసి ఈ మెటీరియల్ ఎత్తుకుపోయాడు కాంట్రాక్ట్.
ఉమ్.
అక్కడ కదా అయిపోయింది.
ఉమ్.
సెకండ్లో మళ్ళీ టూ పేస్, రెండో పేస్ వచ్చింది, దాంట్లో కూడా సెలెక్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
ఎవరు అన్ని సెలెక్ట్. ఈ స్లాబ్
ఎవరు చూసేది వాటిని ఆఫీసరు పైన?
మనకి ఇది ఉండేవాళ్ళు వాళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్
కాదు కదా, మీ డిపార్ట్మెంట్ ఎవరు అంటున్నా?
మెంబర్స్. అయితే నేను వచ్చిన తర్వాత ఫార్టీ మెంబర్స్ని పెట్టాను సార్.
ఉమ్.
అది విషయం.
ఇవేనేంటి?
బెడ్ సార్ సప్లై ఇచ్చారు సార్.
ఇక్కడ ఎంతమంది పడుతుంటారు దీంట్లో?
ఒక ఇరవై మంది సార్, పైన కింద ఇరవై మంది, మిగతా రెండు గదులు
ఇరవై మంది. ఎంత మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఫార్టీ మెంబర్స్ ఇచ్చారు సార్. అంటే
అరే తీసినావా వీడియో? వీడియో తీయట్లా, ఫోటోలు. ఓకే, వీడియో.
పిల్లలు ఎంతమంది ఏమంటే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
అరవై రెండు మంది సార్ ఉన్నారు సార్.
ఉమ్.
ఇప్పుడు అడ్మిషన్స్ జరుగుతున్నాయి సార్.
ఉమ్.
ఇది బాగానే వచ్చారు.
పడుకోవటం ఎక్కడైనా వీళ్ళకి మా వీళ్ళకి మంచాలు ఎవరా?
అవును, ఇవి పిల్లల లివింగ్ రూమ్ సార్.
ఇంటర్మీడియట్ పిల్లలకి
ఇంటర్మీడియట్ కూడా ఇది అవకాశం
మీ లెటర్ కానీ భయ భయపడుతుంది.
నేను ఇస్తే కలెక్టర్ గారు ఎందుకు వస్తాను?
భోజనం డైనింగ్ హాల్ సార్ ఇది.
సార్ ఏం పెడతారు రోజు? ఇవాళ ఏం పెట్టారు?
ఈరోజు జీరా అన్నం సార్, జీరా రైస్.
జీరాన్నం.
అవును సార్, బంగాళదుంప కూర.
ఉమ్. ఉమ్.
స్కూల్కి వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ సప్లై చేసి మిల్లెట్ ఇస్తాం సార్ టిఫిన్.
ఉమ్. ఉమ్.
మార్నింగ్ అది సార్.
ఉమ్.
ఈ సాయంకాలం టమాటా కూర సార్.
సాయంకాలం ఉడికించిన అలసంద ఏంటి గుగ్గిళ్ళు?
అది పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇస్తాం సార్ స్నాక్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా పిల్లలు స్నానం చేసిన తర్వాత అన్నము, మజ్జిగ, టమాటాను, గుడ్డు కూర, సాంబార్ ఉంటుంది సార్.
ఉమ్.
పడుకునే అది అయిన తర్వాత పిల్లలు స్టడీ కూర్చునేటప్పుడు ఫ్రూట్ ఇస్తాం సార్.
ఉమ్.
ఆడపిల్లలకి అటాచ్ అటాచ్మెంట్గా ఉంటుంది. స్కూల్ సర్జరీ ఇచ్చాము సార్.
ఇది మెనూ సార్.